నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. జగ్గయ్యపేట పట్టణంలోని మెయిన్ రోడ్డు మసీదు కాంప్లెక్స్ ఎదురుగా తెలంగాణ రాష్ట్రం చింతలపాలెం మండలం పీక్లా నాయక్ తండా వాస్తవ్యులు భానావతు కృష్ణ గారికి చెందిన నూతన sports wear and men's wear shop ribbon cutting చేసి ప్రారంభించి శుభాకాంక్షలు తెలిపిన శాసనసభ్యులు శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ గారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ్ దొరబాబు గారు, ఎన్కే గోపి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ అయ్యారు కూడా అక్కడే.
అయ్యా, శ్రీవత్సకుల గోత్ర సముద్రస్తు, శ్రీరామ్ వారి వంశావృద్ధరస్తు. మాకు రామారావు గారు, పుల్లయ్య గారు, రామకృష్ణ గారు, వీళ్ళందరూ మాకు ఆయన అంటే మీరే తెలిసినే కానీ ఎమ్మెల్యే గారు నాన్నగారు, మీరు ఎమ్మెల్యే గారు తెలిసినే కానీ ఎన్ఆర్వై గారు నాన్నగారు, రేపల్లి సర్పంచ్ గారు ఎన్ఆర్వై గారు, రేపల్లి సర్పంచ్ ఎన్ఆర్.
ఎన్ఆర్ఐ గారు నాన్న. శతమానదాయుష్యేవేంద్రయే
అయిపోయింది హడావుడి కృష్ణాపురం అయ్య గారు.
అయిపోయింది మళ్ళీ.
ఎక్కడ ఇది?
అన్ని బ్రాండెడ్ ఐటమ్.
ఈ మెటీరియల్ ఎక్కడ దొరకదు సార్. ఇది యాక్చువల్గా 1090, ఇది డ్రై ఫిట్ మాట మన.